నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టే ప్రతి నెల, ప్రతి రోజులకు, లేదంటే ప్రతి సంవత్సరము ఇలాగా గ్రహాలు తమ తమ దిశలో ప్రయాణాలు చేస్తుంటాయి. అయితే మనం ఇక్కడ తీసుకునేది ప్రతి నెల ఏ ఏ గ్రహాలు ఎట్లాంటి ఫలితాన్ని ఇస్తున్నాయి, వాటి యొక్క సంచార వివరాలు ఏమిటి, ఏ ఏ గ్రహాలు ఎన్నెన్ని సార్లు తిరోగమనంలో పెడుతున్నాయి, లేదా వక్రగతిలో పెడుతున్నాయి, లేదా సక్రమంగా పెడుతున్నాయి, ఇలాంటివన్నీ మనకి పంచాంగం ప్రకారము ఖగోళ శాస్త్రంలో నిక్షిప్తం చేసి ఉంచారు మన పంచాంగకర్తలు. దాన్ని మనము ఇప్పుడు మాసానికి అనుగుణంగా, వారాలకి అనుగుణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే ప్రజలకు తెలియపరచడం కోసము ఈ గ్రహాల సంచారం వల్ల ఎట్లాంటి ఉపయోగాలుంటాయి, ఏమేమి పనులు చేసుకోవాలి, ఏమి పనులు చెయ్యకూడదు అనే విషయాలను మనము ఇప్పుడు ప్రస్తావించుకుందాము. అయితే ఈ మే నెలలో ప్రత్యేకించి చాలా గ్రహాలు అటు ఇటు తిరగడము, కొన్ని కొన్ని గ్రహాలు కలుసుకోవడము, ఈ వాటి వాటి ఫలితాలు ఆయా రాసుల వారికి, దేశానికి, అందరికీ వర్తింపజేసే, ఈవెన్ వాతావరణానికి కూడా వర్తింపజేసేటట్టుగా ఉండబోతూ ఉంటాయి. అయితే మనుషులు ఒక్కటే కాదు ఈ గ్రహాల వల్ల బాధపడేది, దేశ ఆర్థిక పరిస్థితి, రక్షణ విభాగము, న్యాయ విభాగము, పశుపక్ష్యాదులు, వాతావరణము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇంపాక్ట్ పడుతుందన్నమాట. అంటే వాటి యొక్క ప్రభావము పడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఇప్పుడు మనకి మే నెలలో నక్కను తొక్కే రాసులంట. అంటే మనకి ఆ నక్కను తొక్కడం అంటే ఏమిటి అంటే అది మనకి వాడుక భాషలో అంటూ ఉంటాము, ఆ లక్కు కుదిరిందిరా, నక్కను తొక్కారా అంటుంటాం కదా. అంటే ఏంటంటే వాళ్ళకి విశేషంగా కలవ కలిసి రాబోతోంది. అది కొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు, మరికొన్ని రాశులకు ఆ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఈ సమయంలో ఎవరు నక్కని తొక్కేటట్టుగా ఉండబోతున్నారు, ఏ గ్రహాలు మనకి ఇప్పుడు వస్తున్నాయి అనే అంశంలో రాహు కేతువులు అనమాట. జనరల్ గా అందరూ అనుకుంటారు రాహు కేతువులు చెడు చేస్తారు అని అనుకుంటారు. అవి నీడ గ్రహాలు అనగా ఛాయాగ్రహాలు, కీడు గ్రహాలుగా భావిస్తూ ఉంటారు. కానీ అవి కీడు గ్రహాలు కాదు, అవి కూడా మంచి చేస్తూ ఉంటాయి. అది ఏది గ్రహాలు మంచి చేసినా, ఏ గ్రహాలు చెడు చేసినా అది మన యొక్క కర్మ ప్రభావమే. గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ మనం చేసుకున్న పాప పుణ్యము ప్రభావమే ఈ గ్రహాలు మనకి ఇస్తూ ఉంటాయి, ఆ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంతేగాని అవేదో మన మీద కక్ష కట్టి చెయ్యవు. మనం ఏమి చేస్తామో అవి మాత్రమే ఇస్తాయన్నమాట. కాబట్టి ఆ ఈ సమయంలో మే నెలలో రాహు కేతువులు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే, జనరల్ గా ఈ రాహు కేతువులు నిదానంగా సంచారం చేసే, అంటే శని భగవానుడి తర్వాత అంత నిదానంగా నడిచే రాసులు గ్రహాలు ఈ రాహు కేతువులు అన్నమాట. అయితే ఈ రాహు కేతువులు ఈ మే నెలలో తమ రాశులను మార్చుకుంటాయి. ఇన్నాళ్ళు ఒక రాశిలో ఉంటే ఇప్పుడు అవి వేరే రాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆ ప్రయాణ క్రమంలో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాము. అయితే మే పద్దెనిమిది నుంచి మీనరాశిలోకి రాహువు, అంటే రాహువు మే పద్దెనిమిదిన మీనం నుంచి కుంభంలోకి అంటే వెనక్కి వెడుతున్నాడు అన్నమాట. కేతువు ఏం చేస్తున్నాడు? కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణ ఫలితంగా మనకి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఆ దీంతో పాటు ఆ ఏ ఏ ఆ రంగాల వాళ్లకు దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మీకు వివరంగా తెలియపరుస్తాను. అయితే ఈ ప్రభావము మనకు విద్యా విద్యా సంస్థల మీద అంటే విద్య మీద ఎలాంటి ప్రభావం చూపిస్తోందంటే, దీని కారణంగా విద్యా వ్యవస్థ ఎక్కువగా ప్రభావితమయ్యి సాంకేతిక పరిజ్ఞానం మీద దృష్టి పెట్టేటట్టుగా ఉండబోతోంది. తర్వాత ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక సాంకేతిక రంగాలలో ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు పెరిగే దిశ కనబడుతోంది. ప్రభుత్వ రంగాలలో ఉద్యోగ నియామకాలు కూడా అంటే గవర్నమెంట్ జాబ్స్, ఇటు టెక్నికల్ గా జాబ్స్ ప్రైవేట్ పరంగాను గవర్నమెంట్ పరంగాను ఉండబోతున్నాయి. ఇది చాలా మంచి విశేషము. దీంతో పాటుగా వ్యాపార సంస్థలకు ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ మార్పుల ఆధారితంగా ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి విశేషంగా అభివృద్ధి దిశలుగా ఉండబోతున్నారు. అయితే తర్వాత వ్యవసాయంగా చూసినట్టయితే ఈ రాహు కేతువుల యొక్క ప్రభావం వల్ల చిరుధాన్యాల సాగు చాలా బాగా ఉంటుంది. దీనితో పాటు సేంద్రియ వ్యవసాయం లాంటి పద్ధతులు ఉపయోగిస్తే కనుక విశేషమైన పంటలు పండి రైతులకు చేతి నిండా ధనము, చేతి నిండా పని ఉండేలాగా ఈ రాహు కేతువులు అందివ్వబోతున్నారు. అయితే దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది ఈ సమయంలో అంటే కనుక వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు ఏర్పడతాయి. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాలు పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఈ సమయంలో కనబడుతోంది. అయితే దీనికి మరి మనం ఏం చేయాలి అంటే స్థిరమైన ఆర్థిక విధానాలను అనుభ అనుసరించాలి. అంటే మాట మాటికి మారే విధానాలు కాకుండా ఒక కాంక్రీట్ విధానాల్ని తప్పనిసరిగా ఒక సిస్టమ్ ని మనం పాటించాలి. వ్యవసాయ రంగానికి తప్పనిసరిగా మద్దతు మన దేశ పరిస్థితులు కల్పించాలి. మన నాయకులు కానీ దేశ పరిస్థితులు కానీ వ్యవసాయానికి పెద్దపీట వేసి దానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు మద్దతుని సపోర్టుని ఇవ్వాలి. అయితే రక్షణ విభాగం చూసినట్టయితే కనుక ఆ సైనిక రంగంలో సాంకేతికత ఎక్కువగా డెవలప్ అవుతుంది. అంటే టెక్నికల్ గాను డిజిటల్ గాను డెవలప్మెంట్ సైనిక విభాగంలో కనబడుతోంది. దీంతో పాటు సైబర్ భద్రత మీద దృష్టి తప్పకుండా పెట్టాలి ప్రభుత్వము. ఆ మనం మనం ఏం చేయాలి అంటే కనుక, అంటే ప్రభుత్వం ఏం చేయాలి అంటే కనుక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. దీంతో పాటు సైబర్ భద్రతా చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎక్కడ చూసినా డే బై డే సైబర్ నేరాలు ఎక్కువైపోతున్నాయి. ప్రజలకి మొబైల్ పట్టుకోవాలంటేనే భయం వేసేటట్టుగాను అది ఒక వెపన్ గా కనబడుతోంది. మాట్లాడాలన్నా భయం వేస్తోంది, ఒక ఏదైనా ట్రాన్సాక్షన్ చేయాలన్నా భయం వేస్తోంది. ఇంత భయానికి ఆ మొబైల్ వల్ల అంటే టెక్నికల్ గా టెక్నాలజీ పరంగా పెడుతున్నాం కాబట్టి అట్లాంటి భయాన్ని ప్రజల నుంచి దూరం చేసేందుకు, ఈ స్కామర్లని అరికట్టేందుకు ప్రభుత్వము నిర్ణయాలను తీసుకునే దిశ ఈ సమయంలో కనబడుతుంది. తర్వాత న్యాయపరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ ఎక్కువగా మెరుగుపడుతుంది. న్యాయ సేవలు కూడా ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి వస్తాయి. అయితే దానికి మనం ఏం చేయాలి? మనము అంటే ప్రజలు, ప్రజలు అంటే ప్రభుత్వము న్యాయ వ్యవస్థను తప్పనిసరిగా డిజిటలైజేషన్ చేసేందుకు సహాయం చేయాలి. రెండో పాయింట్, న్యాయ సేవలు ప్రజలకు అందుబాటులోకి రావాలి. సామాన్యుడికి న్యాయము అస్సలు అందుబాటులోకి రావట్లేదు. చాలా మంది ఆ న్యాయ వ్యవస్థల్లోనే అన్యాయానికి గురవుతున్నారు. ఇది పక్కా సత్యము. ఎందుకు అంటే అక్కడ న్యాయం అనేది కనబట్టలేదు. అక్కడ వాళ్ళకే న్యాయం కనబడినప్పుడు ఇంకా సామాన్య ప్రజలకి న్యాయం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి న్యాయం అనేది ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి రావలసిన ప్రయత్నాలు ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకోవాలి, తీసుకుంటుంది కూడా. ఎందుకు అంటే అట్లాంటి పరిణామాలు మనకి రాహుకేతులో ఆ తిరోగమన దశలో అలాంటి మార్పులు కూడా మనకి గోచరిస్తాయి. అయితే రాజకీయ పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక కొన్ని కొన్ని రాజకీయాల్లో కొత్త మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కొత్త నాయకత్వము ఎదగబోతోంది. ప్రజల సమస్య మీద ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజల సమస్య మీద దృష్టి పెట్టాలి. దీంతో పాటు ప్రజల సమస్యలు సత్వరమే పరిష్కారం అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలి. స్వచ్ఛమైన పాలనను ప్రజలకు అందించే ఏర్పాట్లు ప్రభుత్వం తీసుకోవాలి. ఇది రాజకీయ పరంగా. మరి ఆ వాతావరణ పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక వాతావరణంలో తీవ్రమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అత్యధిక ఉష్ణోగ్రతలు, అత్యధిక గాలులు, ఆ ఉపద్రవాలు, తుఫాన్లు, తర్వాత భూకంపాలు, ఇలాగా ప్రతి క్షణము ఉత్కంఠతతో ఏది ఎండ ఎక్కువ ఉంటుందా, వర్షం వస్తుందా తెలియలేని పరిస్థితిలో వాతావరణం ఉండబోతోంది. మరి దీనికి మనం ఏం చెయ్యాలి అంటే కనుక ఇది ప్రజలు చేసే పని. పర్యావరణ పరిరక్షణ ప్ర ప్రతి మనిషి తీసుకోవాలి. ఇది ప్రభుత్వం మీద నెట్టేయడం కాకుండా మనకి మనమే తీసుకోవాలి. అన్ని ప్రభుత్వం మీద నెట్టేయకుండా మనం ఏం చేయాలి అంటే కనుక ప్రతి ఒక్కళ్ళు పదేసి మొక్కలైనా ఖాళీ జాగాల్లో నాటే ప్రయత్నంగాను ఒక ఉద్యమంగాను పెట్టుకున్నట్టయితే ఈ వాతావరణం నుంచి కనీసం కొన్ని రోజుల్లోనూ కొన్ని సంవత్సరాల్లోనూ ఈ పరిణామాలు తట్టుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ప్రజలు మాత్రమే చెయ్యాలి. ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని మొక్కలు నాటే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. మొక్కలు కట్ చేయడం ఈజీ, కానీ నాటి అవి ఎదగడానికి సంవత్సరాలు పడుతుంది. కాబట్టి కనీసం ఇప్పటి నుంచైనా ఆ ప్రయత్నం ప్రతి ఒక్క మనిషి బాధ్యతగా తీసుకుని చెయ్యాలి. అయితే ఆ పునరుత్పాదక ఇంధనాలను వినియోగించుకోవాలి. అంటే ఎక్కువగా అదే ఇంధనాలను మనము వాడేటట్టుగా, కొత్తగా కాకుండా పునరుత్పత్తి దాని నుంచి ఇంకొకటి చేసేటట్టుగా అలాంటి ఇంధనాలను మనం కనుక వాడినట్టయితే ఆ కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతాము. అయితే ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ కాలంలో అనారోగ్య సమస్యలు చాలా తీవ్రంగా కనబడుతున్నాయి. వడదెబ్బలు తగలడము, ప్రజలు చనిపోవడము, అతివృష్టి తుఫాన్ల వల్ల చనిపోవడము, భూకంపాల వల్ల చనిపోవడము, అంటే ప్రజా నష్టము చాలా ఎక్కువగా ఈ సమయంలో గోచరిస్తోంది. అది మనం చేసుకున్న తప్పే కాబట్టి అనుభవించి తీరవలసిందే. అయితే మనం ఏం చేసుకోవాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన జీవన శైలి అనుసరించాలి. ఇది ప్రభుత్వ పని కాదు. మీరు ఈ ఆహారం తినండి, ఈ వంట వండుకోండి, లేదంటే ఈ డిష్ లో తినండి అని ప్రభుత్వం చెప్పదు. ఇది మనకి మనమే, మన ఆరోగ్యం మన చేతిలోనే కాబట్టి మనకి మనమే మన ఆరోగ్య శైలిని మెరుగుపరుచుకునేటట్టుగా చేసుకోవాలి. దీంతో పాటు వాతావరణ మార్పులకు అనుకూలంగా మన ఆరోగ్య సంరక్షణ మనమే చూసుకోవాలి. ఎవరో పక్కింటి వాళ్ళు చూడడమో, ప్రభుత్వం చూడడమో, ఎదురింటి వాళ్ళు చూడడమో చెయ్యరు. మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆర్థిక ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అంటే డబ్బుకు సంబంధించినటువంటి ఇక్కట్లు ఎక్కువగా కనబడుతున్నాయి. వాతావరణ మార్పుల కారణంగా కుటుంబ జీవితము ఎక్కువగా ప్రభావితం అయ్యేటట్టుగా కనబడుతోంది. ఎందుకంటే ప్రతి కుటుంబంలోనూ అనారోగ్యము, రోగాలు, రొచ్చులు మరి ఉంటున్నాయి. ఇష్టానుసారంగా తినేయడము, ఇష్టానుసారంగా ఖర్చులు పెట్టడము, ఏది పడితే అది తినేయడము, కడుపుకు వేసేయడము, మరి దానివల్ల ఏమవుతాయి? మనకే నష్టాలు అవుతాయి. మరి దానికి తగ్గ ఫలితం కూడా మనమే పెట్టుకోవాలి, దానికి తగ్గ ఖర్చులు కూడా మనమే పెట్టుకోవాలి. అదన్నమాట సంగతి. కాబట్టి ఇక్కడి నుంచైనా జాగ్రత్తగా ఏది పడితే అది కడుపు ఉంది కదా అని ప్రతి చెత్త కడుపులో వేస్తే దాన్ని కోయించుకునే బాధ్యత కూడా మీదే అవుతుంది. కాబట్టి దానికి తగ్గ ఖర్చులు కూడా మీరే పెట్టుకోవాలి. ఆర్థిక ఒత్తిళ్ళు ఎక్కువ అవుతాయి, అప్పులకు పెడతారు, అప్పులు తీర్చలేక చచ్చిపోవడాలు, ఉరులు, ఆత్మహత్యలు ఇవన్నీ మనంతట మనం తెచ్చుకునేవే. కాబట్టి చాలా జాగ్రత్తగా జీవితం అంటే సమన్వయంగాను ఆ సంతృప్తిగాను బతకడం నేర్చుకోవాలి. కానీ అత్యాశలకు పోయో ఏదేదో చేసేసి బతికితే కనుక అనర్థాలే చూస్తారు. అయితే దీనికి మనమేం చెయ్యాలి అంటే కనుక, అంటే ఇది ప్రభుత్వం చేసేది కాదు. ప్రతి కుటుంబం దగ్గరకు వచ్చి మీరు ఇలా ఉండండి, మీరు ఈ బట్టలు వేసుకోండి, మీరు ఈ తిండి తినండి అని కంచంలో వడ్డించదు. కాబట్టి మనమే ఏం చేసుకోవాలంటే కనుక ఆ ఆర్థిక నిర్వహణలో అంటే మనకి లక్ష రూపాయలు వస్తోందని చెప్పి పది లక్షలు ఖర్చు పెట్టకుండా మీ ఫైనాన్షియల్ బ్యాలెన్స్ ని మీరు చెక్ చేసుకోవాలి. దీంతో పాటు కుటుంబ సహాయ కుటుంబంలో సహాయ సహకారాలు ఒకరి మాట ఒకరు వినేటట్టుగాను చూసుకున్నట్టయితే ఇది ప్రభుత్వం పని కాదు, మన పనే గుర్తుపెట్టుకోండి. మీ ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. వాళ్ళు కారు కొన్నారని మనం హెలికాప్టర్ కొనడమో, వాళ్ళు హెలికాప్టర్ కొన్నారని మనం ఇంకో జట్టు కొనడమో ఇలాంటివి కాకుండా మనకి ఏది అవసరమో అది మాత్రమే కొనుక్కున్నట్టయితే ఖర్చులు కంట్రోల్లో ఉంటాయి. ఇవి మనకి కాలమానంగా ఈ రాహుకేతుల యొక్క సంచారం వల్ల జరిగే పరిణామాలు చెప్పుకున్నాము. తరువాత మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, సమగ్ర వివరణ ఏంటి అనేది తెలుసుకుందాం. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశిలో రాహువు మీ యొక్క రాశిలోనే అంటే తులారాశిలోనే సంచారం చేస్తున్నాడు. మరి కేతువు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. మరి దీని యొక్క ప్రభావము విద్యార్థులకి ఆ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మీరు అనుకున్న పనులు సక్సెస్ చేస్తారు. మీకు జిజ్ఞాస అంటే క్యూరియాసిటీ ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది. ఆ ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే పదోన్నతులకు ఇది కరెక్ట్ సమయము. మీరు ఏ ప్రణాళికలు వేసుకున్నా, ఏం చేయాలనుకున్నా this is the right time. దా ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే ఫారెన్ ట్రాన్సాక్షన్స్ అంటే విదేశీ వ్యాపారాలు కానీ, వాళ్ళతో చేసే ఒప్పందాలు కానీ, ఆ లావాదేవీలు కానీ ఏది మీరు చేద్దామనుకున్నా ఇది కరెక్ట్ సమయము. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. వ్యవసాయదారులకు చూసినట్టయితే కొత్త సాగు పద్ధతులను అంటే కొత్తగా మీరు ఆ డెవలప్ చేసుకోవాలి. పాత పద్ధతుల్లోనే పంటలు పండించడం కన్నా కొత్త కొత్తగా ఆలోచన చేసి కొత్త పద్ధతులను కనుక ఆ ఇన్వెన్షన్ అంటే ప్రవేశపెట్టినట్టయితే చక్కగా మంచి ప్రయోజనం పొందుతారు. అయితే ఆర్థికంగా చూసినట్టయితే ఆ లాభాలు ఎక్కువగా మీరు ఏ పని చేసినా లాభాలు వచ్చేటట్టుగా ఉంది కాబట్టి పెట్టుబడులు పెట్టుకుంటారా, లేదంటే దాచుకుంటారా, సేవింగ్స్ చేసుకుంటారా, ఏదైనా బంగారం కానీ భూమి మీద కానీ కొనుక్కుంటారా, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇది మంచి సమయము. ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కీళ్లకు సంబంధించిన, లెగమెంట్స్ కి సంబంధించిన, జాయింట్స్ కి సంబంధించిన ఆ ప్రమాదాలు కానీ, ఆపరేషన్లు కానీ, లేదు అంటే కనుక ఇబ్బందులు, రుగ్మతలు, సమస్యలు ఇవన్నీ ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ పూజ చేసుకున్నట్టయితే, అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.